Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. జనసేన పార్టీలో ఇప్పటికే చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేరడానికి మొగ్గు చూపుతున్నారు. అయితే జనసేన పార్టీలో ఎక్కువగా కాపు నాయకులకు అధిక ప్రాధాన్యత ఉంటుంది. ఇప్పుడు జనసేన పార్టీలో ఆ పార్టీకి కూటమి ప్రభుత్వంలో 3 మంత్రి పదవులు ఇస్తే అందులో ఇద్దరు కాపులే ఉన్నారు. రేపు నాగబాబు గారికి కూడా మంత్రి పదవి ఇస్తే జనసేన పార్టీలో ముగ్గురు కాపు మంత్రులే ఉంటారు. దీన్ని బట్టి మనం చూస్తే జనసేన పార్టీ కాపులకు ఎంత ప్రాధాన్యత ఇస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు జనసేన పార్టీ కాపుల్నే కాకుండా మిగతా సామాజిక వర్గం నాయకులను కూడా జనసేన పార్టీలో చేర్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగా రాయలసీమ ప్రాంతంలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నాయకులను పార్టీలో చేర్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో ముఖ్యంగా అనంతపురం జిల్లా ధర్మవరంకు చెందిన కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డిని జనసేన పార్టీలోకి చేర్చుకోవడానికి ఆ నాయకులు ప్రయత్నాలు చేస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం. ఇప్పటికే జనసేన పార్టీ నాయకులు కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డితో మాట్లాడి ఆయన జనసేన పార్టీలోకి ఆహ్వానించినట్లు సమాచారం తెలుస్తుంది. కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి ఈయన రాష్ట్రంలో తెలియని వారు ఉండరు. ఎందుకంటే ఈయన ప్రతిరోజు ధర్మవరంలో తిరుగుతూ గుడ్ మార్నింగ్ ధర్మవరంతో ఈయన రాష్ట్రమంతా ఒక పేరు తెచ్చుకున్నాడు. ప్రతిరోజు ధర్మవరంలో తిరుగుతూ ప్రజా సమస్యలు తెలుసుకొని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ ఆయన ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆయనకు మంచి ఫాలోయింగ్ కూడా ఉంది. నాయకుల ఫాలోయింగ్ ఉంది, అనుచర వర్గం ఉంది, యువకుల్లో ఫాలోయింగ్ ఉంది. అంతా కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డికి బాగా ఫాలోయింగ్ ఉంది. అందుకు కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డిని జనసేన పార్టీలో చేర్చుకోవడానికి ఆ నాయకులు కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డితో చర్చలు జరిపినట్లు తెలుస్తుంది. కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి జనసేన పార్టీలో చేరితే ఒక బలమైన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నాయకుడు జనసేన పార్టీలో ఉన్నట్లవుతుంది. అప్పుడు ఆయన ద్వారా మరికొంతమంది రెడ్డి సామాజిక వర్గ నాయకులను జనసేన పార్టీలోకి వెంకట్రామిరెడ్డి తీసుకొచ్చే అవకాశం ఉంటుందని జనసేన పార్టీ నాయకులు భావిస్తున్నారు. అందుకే ఆయనతో చర్చలు జరుపుతున్నారు. అయితే ఒకటి, ప్రస్తుతానికి జనసేన పార్టీ నాయకులు ఆయన్ని పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు అనే సమాచారం ఉంది. అయితే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి మాత్రం ఇప్పుడు నేను పార్టీ మారే పరిస్థితిలో లేను, పార్టీ మారడానికి సిద్ధంగా లేను అని జనసేన పార్టీ నాయకులకు చెప్పినట్లు చాలా చాలా విశ్వసనీయత సమాచారం ఇది. జనసేన పార్టీ నాయకులు ఆహ్వానించిన ఆయనకు మీకు పార్టీలో చేరితే ఏమి కావాలి, ఏ పదవులు కావాలి, ఇలా అన్నీ అడిగినా ఆయన నేను పార్టీ మారడానికి సిద్ధంగా లేను అని చెప్పడం జరిగినట్లు సమాచారం తెలుస్తుంది. అయితే జనసేన పార్టీ నాయకులు మాత్రం చర్చలు జరుపుతూనే ఉన్నారు అనే సమాచారం కూడా ఉంది. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన చాలామంది నాయకులు ఆ పార్టీలో చేరే అవకాశం ఉంటుంది. అయితే జనసేన పార్టీ విసిరిన వలలో వెంకట్రామరెడ్డి పడతారా, జారుకుంటాడా, ఇది ఇప్పుడు తెలియాల్సింది. ఇంకా కొన్ని రోజులు పోతే ఇంకా చర్చలు జరిపిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా బలహీనపడుతుందా లేదా పార్టీ బలపడుతుందా, ఇవన్నీ తెలిసిన తర్వాత ఆయన వెళ్తారో వెళ్ళరో చెప్పలేము. ఎందుకంటే రాజకీయాలలో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేము. కాబట్టి ఆయన జనసేన పార్టీలోకి వెళ్ళడని గ్యారంటీగా చెప్పలేము, అలా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాడని చెప్పలేము. ఏదైనా జరగచ్చు. మొత్తానికైతే జనసేన పార్టీ కేతిరెడ్డి గారిని పార్టీలోకి ఆహ్వానించిందనే సమాచారం ఉంది.